పింఛన్ల పంపిణీకి సంబంధించి లబ్ధిదారుల కష్టాలను ఏమాత్రం పట్టించుకోకుండా జగన్ ప్రభుత్వం తీసుకున్న బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ నిర్ణయం వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల పాలిట శాపంగా మారింది. పదుల కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యాంకులకు మండుటెండలో వెళ్లేందుకు ముప్పతిప్పలు పడుతున్నారు. పింఛను పంపిణీలో ప్రభుత్వ కుట్ర అభాగ్యుల ప్రాణాలు తీస్తోంది. జగన్ నిరంకుశ వైఖరి పదుల కొద్ది ప్రాణాలను బలి తీసుకుంటోంది. బ్యాంకులు, సచివాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న వృద్ధులు వడదెబ్బకు ప్రాణాలు కోల్పోతున్నారు. శనివారం రాష్ట్ర వ్యాప్తంగా మరో 7 ప్రాణాలు కోల్పోయారు. పల్నాడు జిల్లా కారంపూడికి చెందిన షేక్ మౌలాబీ, నెల్లూరు జిల్లా కావలి కచ్చేరిమిట్ట ప్రాంతానికి చెందిన గద్దె వైనమ్మ, సైదాపురం మండలం లింగనపాలెం గ్రామానికి చెందిన వెంకటరాజు, వైఎస్ఆర్ జిల్లా బి కోడూరు మండలం మరాఠిపల్లెకు చెందిన పింఛన్దారు గోనె గురివిరెడ్డి, ప్రొద్దుటూరు మండలం నాగాయపల్లె ఎస్సీ కాలనీకి చెందిన ఎం ఓబన్న, పెండ్లిమర్రి మండలం కొత్త గంగిరెడ్డిపల్లె పంచాయతీ సోగలపల్లె గ్రామానికి చెందిన వృద్ధుడు కె వెంకటన్న, కృష్ణా జిల్లా కంకిపాడులోని పులి రామారావు నగర్కు చెందిన లోయ మల్లయ్య ఎండలకు తాళలేక ప్రాణాలు విడిచారు. కొందరికి ఆధార్ లింకు లేకపోవడం, మరికొందరికి ఏ బ్యాంకులో పడిందో తెలియక మండుటెండలో బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. బ్యాంకుకు వెళ్లి తెచ్చుకోలేని వృద్ధుల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది.
ఇంత అగసాట్లు, ఇంత తిప్పల మమ్మల్ని గవర్నమెంట్ వాళ్ళు ఇంత పని ఎందుకు చేయాలా? ఇంటికి మాకు వచ్చేట్టుగా చేసి స్వామి.
నీళ్ళు ఏం లేవు సార్. ఆడ ఎండలో ఉన్నాం, గంట 2 గంటలు ఉన్నాం. బ్యాంకు దగ్గర 12 గంటలకు పోయినాం సార్. అవన్నీ తీసుకునే కల్లా 1 గంట పైన అయింది. ఆమె బయటికి వచ్చినాము, ఆడ ఎండలో కూర్చున్నామని అరగల మీద. ఆటో వచ్చిందాక ఆటోలో వచ్చి ఇట్లానే ఆటో ఎక్కుతానే నాకు పానం బాగాలేదు, నేను ఆసుపత్రికి చూపించాను అంటే నేను ఆసుపత్రికి దగ్గరికి పోయి ఆడ 2 బాటలు ఎక్కించాం సార్.
4 రోజుల నుంచి రోజు మెట్లెక్కటం దిగటం, మెట్లెక్కటం దిగటం ఇదే పని అయిపోయింది. నేను ఒక మాట అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, బ్యాందీ షాపుల కాడ ఉపాధ్యాయులను పెట్టేవాడివి, మాస్టర్లను పెట్టేవాడివి. ఇప్పుడు మాస్టర్లంతా ఖాళీగానే ఉండారు కదా, ఎండాకాలం సెలవులు, పిల్లలకి చదువులు కూడా లేవు. దానికన్నా చేయొచ్చు కదా, వాళ్ళనైనా ఉపయోగించవచ్చు కదా. నీ సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఎంతమంది సిబ్బంది లేరు. ఎవరిని పెట్టి ఏది ఎవరితో నువ్వు పంచలేవు డబ్బులు. ఎందుకని ఇంత అన్యాయం? ఏంది మేము మా పేదలు చేసే మీకు అన్యాయం ఏం చేశారు? ఎందుకు ఇలా పగ తీర్చుకుంటున్నావు? వృద్ధుల మీద పగ.
ఇక్కడ బ్యాంకు కాడికి అడిగితే బ్యాంకు కాడికి వద్దామని వస్తే ఆధారు ఇది కాలేదని మళ్ళీ అదొక పేచీ పెట్టారు. మరి ఎలా జరగాల? ఇంటికి వచ్చి ఇచ్చిన వాళ్ళకిను ఇట్లా తిరగాలంటే అవిటోళ్ళం ఏం తిరుగుతాం, కుంటోళ్ళం గుడ్డోళ్ళం.
మాకు ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంటుంది. మేము తిరగలేకుండా ఉన్నాము ఆ సచివాలయాల చుట్టూ, ఈ బ్యాంకుల చుట్టూ.